నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని దాల్ కిచిడి తయారు చేశానండి. అన్నం విడిగా, పప్పు, కూరలు అన్నీ విడివిడిగా వండాలి అంటే అలా వండే అలా వండుతుంటాం కదా ఒక్కొక్కసారి. అలా కాకుండా వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి ఈ దాల్ కిచిడి ట్రై చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం మనం రెగ్యులర్గా వండుకుంటాం కదా రైస్, అది సోనా మసూరి రైస్ ఒక గ్లాసు తీసుకొని అర గ్లాసుడికి పప్పు తీసుకోవాలండి. అంటే అర గ్లాస్ కన్నా కొంచెం తక్కువ కందిపప్పు, ఆ పైన ఒక రెండు మూడు స్పూన్లు పెసరపప్పు వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు పప్పు బియ్యాలని శుభ్రం కడిగేసుకొని నీరంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. అలాగా మనం కట్ చేసుకోవాలి పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఒక అరకప్పు క్యారెట్లు, ఒక కప్పు బంగాళదుంప ముక్కలు, అరకప్పు పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ముక్కలు, అరకప్పు క్యాప్సికము, అలాగే కప్పు నిండా టమాటాలు కట్ చేసుకోవాలి. మనం ఇది కుక్కర్లో చేసుకుంటాం కదా, కుక్కర్లోని రెండు స్పూన్ నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఒకసారి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేసుకోవాలి. దీనికి కారం ఎక్కువ పట్టదండి, చాలా రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. ఇలా పచ్చిమిరపకాయలు అవన్నీ వేగిపోయిన తర్వాత అప్పుడు ఒక కప్పు నిండా బంగాళదుంప ముక్కలు తీసుకొని చక్కగా నేతిలో వేయించుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా అరకప్పు తీసుకోవాలి, అవి కూడా వేయించుకోవాలి. ఒక్కసారి ఒక క్షణం వేగిన తర్వాత అలాగే క్యాప్సికమ్ ఒక అరకప్పు క్యాప్సికమ్ ముక్కలు, అరకప్పు ఉల్లిపాయ ముక్కలు తీసుకొని వీటన్నిటిని నేతిలోని మంటను తక్కువలో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలండి. వేయించిన తర్వాత పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని ముక్కలన్నింటినీ ఇంకొక ఈ కాయగూర ముక్కలన్నింటినీ ఒకసారి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసి కలిసి వేయించుకోవాలి. కలిపి వేయించుకున్న తర్వాత మనం బాగా పండిన టమాటాలు కప్పు తీసుకున్నాం కదండి. కప్పు అంటే ఇవి దగ్గర దగ్గరగా మీడియం సైజు అయితే మూడు టమాటాలు ఉంటాయండి. ఓకే, ఇలా తీసుకున్న తర్వాత చక్కగా టమాటాలు కూడా కొంచెం కూరగాయ ముక్కల్లో వేసుకొని వేగిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి పప్పులు బియ్యం, చక్కగా వాటి అన్నిటిలో నీరు తీసాం కదా, అవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు నేను కప్పు పప్పు బియ్యం కలిపి ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను. దీనికి చక్కగా మూడు వంతులు నీళ్ళు పోసుకోవాలండి. అంటే ఏంటి, మనకి నాలుగున్నర గ్లాసులు వాటర్ పడాలన్నమాట. చూసారు కదా, నాలుగు గ్లాసులు వేసాను, ఇంకా అర గ్లాసులు, ఇలా నాలుగున్నర గ్లాసులు, ఒకటిన్నర గ్లాసు మాట కొలతకైతే మూడు వంతులు ఎక్స్ట్రా వేసి నీరు వేసుకోవాలన్నమాట. అంటే ఒకటిన్నర గ్లాస్కి నాలుగున్నర గ్లాసులు వాటర్ పడింది. అంత చక్కగా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కుక్కరు లిడ్ పెట్టేసుకొని మంటను మీడియం టు సిమ్లో పెట్టుకుంటే ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత దాకా ఉంచుకోవాలండి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుంటే చక్కగా ఇలా కిచిడి ఉడికిపోయి ఉంటుందండి. దీన్ని గరిటెతోటి చక్కగా పైనుండి కింద అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటే ముద్దగా అవుతుంది. మీకు ఇంకా కొంచెం జారు జారుగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని ఇంకొకసారి ఇక్కడ కుక్ చేసుకుంటే కొంచెం లూజు లూజుగా వస్తుంది. దీంట్లో మీకు ఏం పొళ్ళు కావాలంటే అవన్నీ వాడుకోవచ్చండి. ఇంకా ఇలాగ అతి తక్కువ స్పైసెస్తో తయారు చేసుకుని ఈ కిచిడి వారానికి ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి కానీ నేను తయారు చేస్తానండి. అన్నం పప్పు కూరలో వండడానికి ఒక్కొక్కసారి రొటీన్కి విభిన్నంగా ఇదంటే మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టపడుతుందండి. ఇలా అంతా బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం నెయ్యి తాలింపు పెట్టుకోవాలి. నెయ్యి ఎంత అంత అని కాదు, కిచిడికి ఎంత ఎక్కువ నెయ్యి ఉంటే అంత బాగుంటుంది. నేనైతే పెద్ద స్పూన్తో మూడు స్పూన్లు నెయ్యి వేసుకొని గుప్పెడు జీడిపప్పు వేసుకొని వేయించుకొని దీంట్లోని జీడిపప్పు తిరగమూత పెట్టుకున్నాను. సూపర్ డూపర్గా ఉండే ఈ దాల్ కిచిడి వీడియో కానీ మీకు ఎలా అనిపించింది? వీడియో కానీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. నేను ఆ మధ్యన ఉప్పిండి ఒకటి పోస్ట్ చేశాను, మా రాజు శనివారం చేసుకున్న ఉప్పిండి అని. ఆ ఉప్పిండికి అందరూ కిచిడియా అని అడిగారు. ఉప్పిండి కిచిడి రెండు వేరు వేరండి, రుచులు కూడా వేరువేరుగా ఉంటాయి. పైగా శనివారం రాత్రి అన్నం తింటారా మీరు అన్నారు. మేము అన్నాన్ని భిన్నం డైరెక్ట్గా అన్నంలా తినమండి, వేయించైనా ఇలా ఏదో ఒక భిన్నంగా తయారు చేసుకుని తింటాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.